హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోలా. మన channel Fourth Estate at the rate seventy five. శివాత్మికం శక్తి పీఠం episode number three, లంకేయాం శాంకరిదేవి one. Hindu మతానికి చెందిన ప్రజల చేత అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు అందుకునే ఆదిపరాశక్తి అంశ యొక్క ప్రతి ప్రతిరూపాలే అష్టాదశ శక్తి పీఠాలు. ఈ పీఠాలకు ప్రధాన అధిదేవత గౌరీమాత లేదా పార్వతీదేవి. సామరస్యానికి, మాంగళ్య భాగ్యానికి ఆమె ప్రతీక. పార్వతీదేవి మరో ప్రతిరూపం దుర్గాదేవి శౌర్యానికి ప్రతి ప్రతీక. ఇంకో ప్రతిరూపమైన మహాకాళి దుష్టుల సంహారానికి ప్రతీక. ఇలా ఎన్నో రూపాల్లో దర్శనమిస్తుంది ఆ జగజ్జనని. ఆ శక్తిపీఠాలు అవతారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆదిశంకరాచార్యుల వారి ప్రవచిత శ్లోకం ప్రకారం మొదటి శక్తిపీఠం ఇది. ఇక్కడ సతీదేవి కాలి మెట్టలు పడినట్టు హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం ఒకప్పుడు భూమధ్య రేఖకు సున్నా డిగ్రీల వద్ద ఉండేదనే భావనలు ఉన్నాయి. శ్రీలంక దేశంలోని తూర్పు ప్రాంతమైన ట్రింకోమలి పట్టణంలోని ఒక కొండ మీద శాంకరీదేవి ఆలయాన్ని గుర్తించారు. ట్రింకోమలి అంటే త్రికోణాకారం కలిగిన పర్వతమని అర్థం. ఈ ఆలయానికి రోడ్డు మార్గం కూడా ఉంది.
ఆలయానికి వెళ్ళే మార్గంలో కాళికామాత ఆలయం కూడా ఉంది. శాంకరీదేవి అమ్మవారిని దర్శించుకునే భక్తులు తప్పకుండా కాళికామాతను కూడా దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఇక్కడ అమ్మవారిని శాంకరీదేవిగా, శివుడిని త్రికోణేశ్వరుడిగా పిలుస్తారు. పదిహేడవ శతాబ్దంలో ట్రింకోమలి పట్టణాన్ని ఆక్రమించుకున్న పోర్చుగీసు వారు ఆ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. ఆ ప్రదేశంలో ఇప్పుడు నాటి ప్రాభవానికి గుర్తుగా ఒక ఒంటి స్తంభం మాత్రమే మిగిలి ఉంది. ఆలయానికి సంబంధించిన స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పార్వతీదేవి కోరిక మేరకు శివుడు ఒక మంచి భవనాన్ని నిర్మించాల్సిందిగా దేవశిల్పి విశ్వకర్ విశ్వకర్మను ఆదేశిస్తాడు శివుడు. దీంతో అతడు లంకాద్వీపంలో ఒక చక్కటి భవనాన్ని నిర్మింపజేస్తాడు. ఆ భవనం గృహప్రవేశానికి శివపార్వతులు లంకకు తరలి వస్తారు. అయితే వీరు అక్కడికి వచ్చే సమయానికే లంకేశుడైన రావణ బ్రహ్మ శివుడి నుంచి వరాలు పొందేందుకు ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. అతడి తపస్సుకు మెచ్చిన శివపార్వతులు అతనికి అనేక వరాలు ప్రసాదిస్తారు. రావణుడు జన్మతః బ్రాహ్మణుడు, పైగా నాలుగు ఔ వేదాలను ఔపోసన పట్టినవాడు. దీంతో పార్వతీదేవి తమ నూతన గృహప్రవేశానికి పురోహితుడిగా వ్యవహరించాలని రావణుడిని అభ్యర్థిస్తుంది.
ఆమె అభ్యర్థనను స్వీకరించిన రావణుడు శివపార్వతుల చేత ఘనంగా నూతన గృహప్రవేశం చేయిస్తాడు. ఇందుకు ఎంతగానో సంతోషించిన పార్వతీదేవి వరం కోరుకోవాల్సిందిగా రావణుడిని కోరుతుంది. దీనికి రావణుడు ఆ గృహాన్ని తనకు దక్షిణగా ఇవ్వాలని కోరుకుంటూ పార్వతీదేవి కూడా ఆ భవనంలోనే కొలువై ఉండాలని కోరుకుంటాడు. రావణుడి కోరికకు పార్వతీదేవి కంగుతిన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం ఆ భవనాన్ని అతడికి దక్షిణగా ఇస్తుంది. అక్కడే కొలువై ఉండాలన్న అతని కోరికను సైతం అంగీకరించి తన మాట విన్నంతవరకు అక్కడే ఉంటానని, ఎదురు తిరిగితే మాత్రం వెళ్ళిపోతానని హెచ్చరిస్తుంది. రావణుడు అందుకు అంగీకరించడంతో శాంకరీదేవిగా కొలువు తీరుతుంది. ఇది జరిగిన కొంతకాలం తర్వాత రావణుడు అయోధ్య నుంచి సీతాదేవిని ఎత్తుకొస్తాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీదేవి ఆగ్రహిస్తుంది. సీతాదేవిని వెంటనే రాముడికి అప్పగి అప్పగించాల్సిందిగా రావణాసురుడిని ఆదేశిస్తుంది. అయితే రావణుడు అందుకు నిరాకరిస్తాడు. దీంతో పార్వతీదేవి లంకలోని ఆ భవనాన్ని ఖాళీ చేసి కైలాసలోకానికి వెళ్ళిపోతుంది అని కొన్ని రకాల పురాణ కథనాల ద్వారా తెలుస్తుంది. శుభం. మీ గో.